మొదటి వారం bigg boss పూర్తి చేసుకుంది. ఇక వీకెండ్ రోజు స్టేజ్ పైకి వచ్చిన నాగార్జున హౌస్ మేట్స్తో మాట్లాడుతూ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక తర్వాత హౌస్ మేట్స్తో మాట్లాడుతూ ఏంటి సీత, మొదటి వారం bigg boss హౌస్ ఎలా అనిపిస్తుందని అడిగితే చాలా బాగుంది సార్, కానీ ఇందులో ఉన్న కంటెస్టెంట్స్ బయటకు ఒకలా లోపల ఒకలా నటిస్తున్నారు, అదే కాస్త బాధగా ఉందంటూ సమాధానం ఇచ్చింది సీత. ఇక తర్వాత సీతతో మాట్లాడుతూ ఏంటి సీత, హౌస్లో అసలు నువ్వేం చేస్తున్నావో కనీసం నీకైనా అర్థమవుతుందా? ఏం చేస్తాను నువ్వు హౌస్లోకి వెళ్ళావు, ఇప్పుడేం చేస్తున్నావు? హౌస్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటాను, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను అన్నావు. నాకు అన్లిమిటెడ్గా ఆపర్చునిటీస్ కావాలి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి స్కోప్ కావాలంటూ చెప్పావు. దాంతో నేనైతే నువ్వు చాలా బాగా ఆడతావు, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ పెడతావు అనుకున్నాను. కానీ ఎక్కడా కూడా నువ్వు ఆటలో అది చూపించినట్లుగా నాకైతే కనిపించలేదు. పైగా మిగిలిన కంటెస్టెంట్లను రెచ్చగొడుతూ వేరే కంటెస్టెంట్లతో గొడవ పడటానికి కారణమవుతున్నావంటూ అనటంతో ఒకసారిగా షాక్ అయిపోయింది సీత. అదేంటి సార్ అలా అన్నారు, నేనేం చేశానంటూ అమాయకంగా అడిగేసరికి దాంతో ఒక్కసారిగా సీరియస్ అయిన నాగార్జున, మొదటి రోజు నబీల్ను రెచ్చగొడుతూ గుడ్డు ఆమ్లెట్ వేసుకుంటున్నానని తను నీతో చెప్తే నువ్వు వెళ్ళి బేబక్కను అడుగు, ఎందుకు ఒప్పుకోదో మాట్లాడు, అలా సైలెంట్గా ఉండకూడదంటూ నువ్వు నబీల్ని ఎలా రెచ్చగొట్టావో మాకు తెలీదా అంటూ మాట్లాడితే, లేదు సార్ నేను జస్ట్ మాట్లాడాను అంతే, కానీ నేను ఎక్కడా కూడా నబీల్ని రెచ్చగొట్టలేదంటూ చెప్పుకొచ్చింది. ఇక దాంతో వీడియో ప్లే చేసి సీత చెప్పిన మాటల్ని అందరి ముందు పెట్టేశాడు నాగార్జున. నీకు వంట చేయడం అంటే బాగా ఇష్టం అనుకుంటా, నీకు వంట బాగా వచ్చా? నువ్వు చేసిన పప్పు అయితే మిగిలిన హౌస్ మేట్స్ అంతా కూడా చాలా హ్యాపీగా తినేశారు, చాలా బాగుందని కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు, చాలా బాగా వంట చేస్తావు అనుకుంటా అంటూ కాస్త పొగిడాడు కింగ్ నాగార్జున. ప్రతి విషయంలో ఎందుకని నువ్వు అందరితో గొడవపడే ప్రయత్నం చేస్తున్నావు? ఎక్కడా కూడా దానికి కూర్చొని మాట్లాడుకునేలాగా సామరస్యంగా ఉండేలా నువ్వెక్కడా మాట్లాడుతున్నట్టు నాకైతే కనిపించలేదు. ఇక నామినేషన్స్లో అయితే నువ్వు చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంత కాదు. నువ్వు బేబక్కను నామినేట్ చేసిన కారణం అసలు కారణమేనా? గుడ్డు పోయింది, వంట చేసుకుని ఇవ్వలేదు అంటూ ఇంత సిల్లీ రీజన్స్తో నామినేట్ చేయడం అనేది చాలా రాంగ్. నువ్వు నామినేట్ చేయడం వల్లే ఈరోజు బేబక్క నామినేషన్స్లో ఉంది. ఒకవేళ నీ నామినేషన్ వల్లే తను ఎలిమినేట్ అయితే తన నామినేషన్కి ప్రధాన కారకురాలివి నువ్వే గుర్తుపెట్టుకో. ఇంకోసారి ఇలాంటి సిల్లీ రీజన్స్తో నామినేట్ చేయడం మానుకో అంటూ గట్టి వార్నింగ్ ఇచ్చారు నాగార్జున. అంతేకాకుండా వేరే ఎవరో నామినేట్ చేస్తుంటే నీకెందుకమ్మా అంత కోపం? చీఫ్ అని కూడా లెక్క చేయకుండా చీఫ్ని నువ్వెవరు నాకు చెప్పడానికి నా ఇష్టం, నేను మాట్లాడుతా అంటూ చీఫ్ని కూడా లెక్క చేయకుండా, చీఫ్ అంటే సుపీరియర్ కాదు, తను కూడా కంటెస్టెంట్ అంటూ తనకు వచ్చిన ఆ చీఫ్ పదవిని కూడా లెక్క చేయకుండా ఉన్నావు. అయితే ఏ చిన్న విషయం వచ్చినా సరే అందరితో గొడవ పడుతూనే కనిపిస్తున్నావు. పైగా ప్రతి చిన్న విషయానికి ఏడవడం, ఇదంతా ఎక్కడ కూడా నువ్వు వెళ్ళేటప్పుడు చెప్పిన మాటలతో మ్యాచ్ అవ్వటం లేదు. ఇవన్నీ పక్కన పెడితే టాస్క్ల విషయం గురించి మాట్లాడితే టాస్కులు అయితే అసలు ఆడుతున్నావో గేమ్లో ఉన్నావో లేదో కూడా నాకైతే కనిపించట్లేదు. ఎక్కడా కూడా నీ ఎఫర్ట్ పెట్టినట్టు టాస్క్లో నువ్వు ఆడుతున్నట్లుగా నాకైతే కనిపించలేదు. ఈ విధంగా ఉంటే కనుక రానున్న రోజుల్లో నువ్వు ఇబ్బంది పడతావు. సో ఇప్పటి నుంచైనా టాస్క్లో బాగా ఆడు, అందరితో గొడవ పెట్టుకోవడం తగ్గించుకో, చీఫ్లను రెస్పెక్ట్ చేస్తూ ఉండు అంటూ చెప్పుకొచ్చాడు నాగార్జున. నాగార్జున ఈ విధంగా గట్టి వార్నింగ్ ఇచ్చేసరికి ఏం మాట్లాడకుండా ఉండిపోయింది సీత. మొత్తంగా నాగార్జున సీత గురించి మాట్లాడిన ఈ మాటలతో మీరు ఏకీభవిస్తారా? సీత ఆట మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.